Atmosphere. After going to the home by six o'clock, generally if you have a two kids, one is busy in one mobile, another is busy in another mobile. And they'll on the T V also. ఒకసారి టీవీ ఆడుతుంటుంది, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు phones busy, father busy in the phone, mother also busy in the phone. Okay, phone to busy అయిపోయి we are unable to talk each other. Earlier what happened, ఏం జరిగినా ఇంట్లో అందరికీ తెలిసేది, మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, గ్యాప్ స్లోలీ స్టార్టెడ్. మిమ్మల్ని పేరెంట్స్ అర్థం చేసుకోవడానికి వీలు లేదు, మీరు మీ పేరెంట్స్ని అర్థం చేసుకోవడానికి వీలు లేదు. అందుకని పేరెంట్స్ వాల్యూస్, ఇంపార్టెన్స్ ఇవన్నీ చెప్పడానికి మనకి ఈ ప్రోగ్రామ్ పెట్టారు. So yesterday one example I showed you. A third class boy after waking up directly goes to his father and mother will touches the feet. అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నాను? సో అందుకనే పేరెంట్స్కి వాతావరణం కూడా ఉండదు. So thank you. And so first priority is షూరా? Damn sure? First priority is parents. If they say something, anything else, no, we have to obey or not? But you are not obeying no. చేయట్లేదు కదా పేరెంట్స్ చెప్తే. ఆ, ఇప్పుడు నేను పేరెంట్స్ని అడుగుతాను డేటా. ఓకే, అందుకనే మనకు ఓల్డ్ సేయింగ్ కూడా ఉంది, పేరెంట్ ఏదైనా చెప్తే అది ఫైనల్. మనం రామాయణం చదువుకున్నాం కదా, వింటున్నాం కదా క్లాసుల్లో అక్కడెక్కడ, అంటే ఇది రిలీజియన్ లాగా చూడకుండా when Dasharatha told Rama to go away from the home, he did not ask any question, he went away. Parent చెప్పాడంటే అది ఫైనల్, ఇంక there is no answer. ఇది వద్దు అంటే ఫైనల్. మీరు ఒకటి అడుగుతారు మీ పేరెంట్ని, వద్దు నాన్న అంటే అది ఫైనల్. చాలామంది బైక్స్ అడుగుతున్నారు, పేరెంట్స్ కూడా చెప్తున్నాం కొనియొద్దండి. స్కూటీలు అడుగుతారు, కొనియొద్దు. మొబైల్ అసలే ఇవ్వద్దు. వాళ్ళు మేము మీకు దూరమైనా టెంపరీగా okay, but don't hand over the mobile. Okay, నిన్న రీల్స్లో ఒక న్యూస్ వచ్చింది, ఆడు టీ షాప్ ఆయన వెనకాల ఒక కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ ఉంది, దాన్ని డిస్ట్రాయ్ చేస్తున్నారు, అంటే పడగొడుతున్నారు. హెడ్సెట్ పెట్టుకొని టీ కాస్తూ ఉన్నాడు. ఆ బిల్డింగ్ పడుతున్న సౌండ్ వస్తుంది వెనకాల నుంచి, ఆడు వినట్లే. ఆ చుట్టుపక్కల అందరూ వెళ్ళిపోతున్నారు దూరంగా, ఆడు వినిపించుకోవట్లే ఆ హెడ్ హెడ్సెట్ పెట్టి. అట్ లాస్ట్ ఒక ట్వంటీ ఫీట్ అవతల ఆ బిల్డింగ్ పడిపోయింది. అయినా కూడా ఆడు చూడట్లే, ఎందుకు? Busy in headset.
Involve అయిపోయి డీప్ ఇన్వాల్వ్మెంట్ చాలా న్యూస్ మనం చూస్తుంటాం. కాబట్టి whatever the parents says that you follow, you will get success. Last year మనకి టెన్ బై టెన్ రిజల్ట్, రెండు టెన్ బై టెన్స్ వచ్చినాయి. ఒక్కళ్ళు ఫెయిల్ కాలే మన స్కూల్లో. ఇరవై ఒక్క మంది, ట్వంటీ వన్ స్టూడెంట్స్ రాశారు exam, no failures. Two students got ten by tens. The district collector appreciated and the two toppers with shawl, bouquet and all those. And the father of the child who got ten by ten told, "What is your secret?"